Annamayya జిల్లా రాయచోటిలోని ఎస్టీయు రీజనల్ కార్యాలయంలో ఎస్టీయు మేఘన కోసం అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేఘన మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో ద్వితీయ స్థానాన్ని సాధించడం నాకు చాలా ఆనందంగా ఉందని, ఈ స్థాయికి రావడానికి తాను చాలా కష్టపడ్డానని స్టేట్లో ద్వితీయ స్థానంలో నిలిచిన రాషింటి మేఘన పేర్కొంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ మేఘన. నేను Z Z P high school Reddivaripalli Peddiveedu పాఠశాల నుంచి చదువుకున్నాను. మాది పెద్దివీడు గ్రామం. మా మా నాన్న మార్కెటింగ్ ఫీల్డ్లో పనిచేస్తారు. మా అమ్మ హౌస్ వైఫ్. నేను మండల స్థాయిలో ప్ర ప్రథమ స్థానాన్ని అందుకున్నాను. జిల్లా స్థాయిలో ప్రథమ స్థానాన్ని, రాష్ట్ర స్థాయిలో రెండవ ద్వితీయ స్థానాన్ని అందుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది సార్. ఇంకా మా అమ్మ నాన్న నేను ఇంతటి స్థాయికి రావడానికి, చదువుకోవడానికి నాకు ఎంతో సహకరించి నాకు కావాల్సిన వసతులన్నీ కల్పించారు. నన్ను ఏ విధంగా కూడా డిస్టర్బ్ చేయకుండా చదువుకోవడానికి ఎన్నో ఫెసిలిటీస్ కల్పిస్తూ చాలా బాగా చూసుకున్నారు సార్. మా పే మా పేరెంట్స్ ఎంత బాగా చూసుకున్నారో వాళ్ళకి ఏమాత్రం తక్కువ కాకుండా మా టీచర్స్ కూడా అంతే బాగా చూసుకుంటూ ఏ సబ్జెక్ట్లో కూడా తీసే తక్కువ చేసే విధంగా కాకుండా ప్రతి సబ్జెక్ట్లో ఫుల్ నాలెడ్జ్గా ఉండే ఫ్యాకల్టీ మా స్కూల్లో ఉండడం మా అదృష్టం అనే చెప్పుకోవాలి. ప్రతి సబ్జెక్ట్లోనూ ఫుల్ నాలెడ్జ్ ఉన్న ఫ్యాకల్టీ మాకుంది. ఈచ్ అండ్ ఎవ్రీ టీచర్ కూడా మమ్మల్ని మా మీద ఎక్కువ కేర్ తీసుకుంటూ, టెన్త్ క్లాస్ స్టూడెంట్గా ఉన్నందుకు నైన్ టు ఫోర్ అనే కాకుండా స్పెషల్ కేర్ తీసుకుంటూ మార్నింగ్ ఎయిట్కే రావడం, ఈవినింగ్ ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీ వరకు స్టడీ అవర్స్ పెట్టుకోవడం అయితే జరిగింది సార్. అలా అలానే కాకుండా మా టీచర్స్కి అడాప్షన్ స్టూడెంట్స్గా తీసుకుంటూ ఉండేవారు సార్. ఒక్కో టీచర్కి పర్టికులర్గా ఫైవ్ టు సిక్స్ స్టూడెంట్స్ ఉండేవారు. వాళ్ళకి డే అండ్ నైట్ కాల్ చేయడం, వాళ్ళు ఎంతవరకు చదువుతున్నారు, అసలు చదువుతున్నారా లేదా అని అబ్జర్వ్ చేస్తూ ఉండడం. ఆల్సో వాళ్ళు మాకు హాలిడేస్, లాంగ్ టర్మ్ హాలిడేస్ వస్తే ఆ హాలిడేస్ని వేస్ట్ చేయకుండా, ఎంజాయ్ చేయకుండా మా కోసం అదే పనిగా నైట్ విజిట్స్ వస్తూ, నైట్ మార్నింగ్ నైట్ అని తేడా లేకుండా, డే అండ్ నైట్ తేడా లేకుండా మా కోసం విజిట్ చేస్తూ ఉండేవారు సార్. ప్రతిసారి మీ మమ్మల్ని మోటివేట్ చేస్తూ ఉండేవాళ్ళు సార్. ఏ విధంగా అయితే మాకు ఎడ్యుకేషన్ ఉండేదో అంతకంటే ఎక్కువ మోటివేషన్ అండ్ సపోర్ట్ అయితే మా టీచర్స్ నుంచి మాకు ఎప్పుడూ ఉండేది సార్. మేము ఇంతగా కష్టపడి ఇంత మంచి రిజల్ట్ రావడానికి ముఖ్యమైన మా టీచర్స్కి, మా పేరెంట్స్కి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను సార్. మా స్కూల్ అనేది అన్ని సెక్టార్లలో ముందే ఉంది సార్. ఒక స్పోర్ట్స్ కానివ్వచ్చు, ఎడ్యుకేషన్ కానివ్వచ్చు, కల్చరల్ యాక్టివిటీస్ కానివ్వచ్చు, మా స్కూల్ ఇంకా డెవలప్ అవ్వాలి. నేను మా స్కూల్ డెవలప్ అయ్యేదానికి, మా రీజియన్ డెవలప్ అయ్యేదానికి హండ్రెడ్ పర్సెంట్ నేను స ఫుల్ సపోర్ట్ అయితే ఉంటాను సార్. నేను ఏ విధంగా అయితే కష్టపడి పట్టుదలతో టెన్త్ క్లాస్లో five ninety five marks score చేసి స్టేట్ సెకండ్ ర్యాంక్లో నిలిచానో, అంతే పట్టుదలతో అంతకంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తూ సపోర్ట్ తీసుకొని ఖచ్చితంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలనే నా కోరిక నెరవేర్చుకుంటాను సార్. ఇందుకు మా పేరెంట్స్ సపోర్ట్, మా టీచర్ సపోర్ట్ అయితే ఉంటుంది. వాళ్ళకి స్పెషల్ thanks తెలుపుకుంటున్నాను sir. Thank you sir.